చూడండి, మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం, 10:28. మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. మనం ఎవరికి భయపడాలి అమ్మా? ఎవరికి భయపడాలి? దేహమును చంపువారికి మనం భయపడిన అవసరం. దేహమును ఆత్మను నరకములో పడవేయవానికి మనము భయపడాలి. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, దేహము విడిచిన రేపు తదనంతరం దేహం విడిచిన వారికి మరలా దేవుడు మహిమ శరీరాలనిచ్చి ఆయన నూతన రాజ్యంలో, పరలోక రాజ్యంలో గొప్ప స్థానం మనకిస్తాడు. అలా కాకుండా దేవునికి భయపడకుండా నువ్వు దేహమునకు సంబంధించిన వాటి కొరకే నువ్వు జీవిస్తూ, దాని గురించి ఆలోచిస్తూ, నువ్వు దానికే భయపడి ఆత్మ సంబంధమైన వాటిని నిర్లక్ష్యము చేసి దేవుని నిర్లక్ష్యం చేస్తే జాగ్రత్త, రేపు నరకంలో పడతావు, జాగ్రత్త. కాబట్టి నీ దేహాన్ని పాడు చేసే రోగానికైనాను, ఏమండి నేను చంపుతా అన్న వారికైనాను, లేదంటే ఈ విధంగా బెదిరింపులు, సాతాను బెదిరింపులు ఏదైనా నీ దగ్గరకు వచ్చినా నువ్వు వాటిని పట్టించుకోమాకు. దేవునికి లోబడేవాడు. నీకున్న సమస్య కావచ్చు, నీకున్న రోగాలు కావచ్చు, నీకున్న సాతాను సంబంధమైన శత్రుత్వం కావచ్చు, ఏదైనా ప్రభువుకు అప్పచెప్పు. ఆయన నీకు తోడై ఉంటాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు. నువ్వు దేనికి భయపడిన అవసరం. చాలామంది అంటారు, పాస్టర్ గారు నాకున్న బలహీనతను బట్టి, నాకున్న రోగాన్ని బట్టి అయ్యా నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది, ప్రార్థన కూడా చేసుకోలేకపోతున్నాను, వాక్యం కూడా చదువుకోలేకపోతున్నాను అయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదు అయ్యా, భయం వేస్తుంది అయ్యా. అర్థమైందా? ఇదే నేను చెప్పేది. నీ దేహమును చంపు వాటికి నువ్వు భయపడమాక. ఆ తల్లి అనేది ఉన్న రోగాన్ని బట్టి, ఉన్న బలహీనతను బట్టి అయ్యా నేను భరించలేకపోతున్నా, ప్రార్థన చేసుకోలేకపోతున్నా, మనసు నిలవట్లా, ఏ క్షణం ఏమైంది భయం వేస్తుంది అయ్యా అని భయపడేవారిగా ఉంటారు. అది చాలా ప్రమాదం, తప్పు. మనకు దేవుడు ఎంతకాలం ఆయుషిస్తే అంతకాలం ఉంటాం. అర్థమైందండి? కాబట్టి మన దేహమును గురించి, దేహానికి వచ్చిన రోగాల గురించి, దేహానికి వచ్చినటువంటి సమస్యలు, శ్రమల గురించి, శత్రుత్వం గురించి నీవు భయపడమాక. నువ్వు భయపడవలసింది ఎవరికో తెలుసా? నీ దేహమును బాగు చేయువానికి, నీ ఆత్మను రక్షించువానికి నువ్వు భయపడాలి. ఎస్, ఆయన చిత్తమైతే నీకున్న రోగాలన్నీ తొలగించి నీకు స్వస్థత ఇచ్చేయగలడు. నీకున్న శత్రుత్వం తొలగించి నీకు సమాధానం ఇవ్వగలడు. నీకు నీ ఆత్మకు శాంతిని అనుగ్రహించే దేవుడు ఆయన. కాబట్టి దేవునికి లోపడండి, దేనికి భయపడకండి, దేవునికి మాత్రమే భయపడండి. అప్పుడే మనం దీవించబడతాం, అప్పుడే ధైర్యంగా ఉంటాం, అప్పుడే సమాధానం. ఎక్కడ సమాధానం? పరలోక రాజ్యం నిత్యస్థానం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, దేనికి భయపడాలి? దేహాన్ని పాడు చేసే రోగాలుగా, దేహాన్ని పాడు చేస్తానన్న సాతాను సంబంధమైన శక్తులక, లేదంటే దేహమును ఆత్మను నరకంలో పడవేసే దేవునికా? దేనికి భయపడతాను నువ్వు? దేవునికా, దయ్యానికా?
కాబట్టి మనము దేవునికి భయపడినప్పుడు దయ్యపు సంబంధమైనటువంటి కీడు, పాపము, శాపము నీ దరిదాపులు రావడానికి వీల్లేదు. అర్థం చేసుకోండి. కాబట్టి దేవునికి భయపడదాం, క్షేమంగా ఉందాం, సమాధానంగా ఉందాం. ఆమేన్. దేవునికి స్తోత్రం.